ముప్పై ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత పులివెందుల జెడ్పీటీసీ స్థానంలో తెలుగుదేశం జెండా ఎగిరింది. తాజాగా ఈ ఫలితాలపై Kadapa M P Y S Avinash Reddy స్పందించారు. మీడియాతో మాట్లాడుతూ నిజమైన పోటీ జరిగి టీడీపీ గెలిచి ఉంటే బాధ ఉండేది. ఇలా గెలవడం ఒక గెలుపు కాదు. గెలిచారని మీరు అనుకోవడమే తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో అనుకోరు. మీరు వేయించిన దొంగ ఓటర్లు కూడా మీ పార్టీ గెలిచిందని అనుకోరు. పోలీసుల సహకారంతో దొంగ ఓట్లు వేస్తే ఎన్నిక అంటారా అని అవినాష్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా అన్ని అందరికన్నా బాధ, అన్ని అన్నిటికన్నా బాధ ఆయనతో చేతులు కలిపి అంటగాగుతా ఉన్న తన ఎల్లో మీడియా. వీరి ఎజెండా ఏమిటి అని అంటే ప్రజలకు మంచి చేయడం కాదు, డెమోక్రసీని కాపాడడం కాదు. చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు? కారణం హాట్లైన్ రేవంత్ కా చంద్రబాబు, రేవంత్, కాంగ్రెస్ హైకమాండ్, అంతే కదా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గురించి ఎందుకు మాట్లాడు చెప్పు? అది.
పొద్దుటి నుంచి సారోళ్ళు మాకు దగ్గరికి రానిలేదు. పది తర్వాత బస్ వస్తుంది. రాత్రి పొద్దుటి నుంచి వెళ్ళాము అక్కడికి, కనంపల్లి బూత్ మా గ్రామం దగ్గరికి వెళ్ళాము. మా గ్రామం దగ్గర అయితే మీరు పది పదకొండు లోపలే రావాలి అమ్మా.
ఎంతమంది ఓట్లేశారు ఇక్కడ? ఎవరికైనా అనిపిస్తుంది? రైట్, మనం చూడొచ్చు, వీళ్ళెవరు కూడా ఓట్లు వేయలేదు. వీళ్ళు ఎవరు
ఇవ్వండి, మీ ఏళ్ళ ముందర ఏళ్ళ మీద గుర్తేసి పంపిస్తామంటున్నారు సార్.
ఓటు వేయకుండానే మీ ఓటు అయిపోయింది, మీరు తీసుకుని వెళ్ళిపోండి.
ఓటు వేయకుండానే వెళ్ళిపోండి.
గుర్తుందా ఎక్కడ?
చూడండి సార్, మీరే
ఎక్కడ లేదు. ఎర్రగుడిపాలెం నుంచి వచ్చినాము. సారుకు మేము పక్కా ఓట్లు వేసినా కూడా మా ఓట్లు పడలేదంటే దానికి పరిష్కారం ఏంది?
ఏమంటున్నారు? ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమంటారు, మీకు హక్కు లేదంటారు. మా
సాక్ష్యము ఇది బీహార్ కాదు. మీది కూడా అంతేనా?
మేము కూడా అంతే సార్, మాకు లోపల పోనీలే.
ఇవాళ జరుగుతూ ఉన్న దొంగ ఓట్ల లెక్కింపు ప్రక్రియ మరి ఈరోజు ఈనాడు పత్రిక ఒకసారి ఉదయాన్నే చూస్తే వారు రాసిన టైటిల్స్, సబ్ టైటిల్స్ ఒకసారి చూస్తే ఉత్కంఠకు పడనున్న తెర అంట, నువ్వా నేనా అంట.
లోకేష్ గారి స్టేట్మెంట్, ప్రజాస్వామ్యం నిలబడింది అంట. ఎవరిని నమ్మించడానికి ఈ మాదిరి రాతలు రాస్తా ఉన్నారు? అసలు ఓటింగ్ జరిగింటే కదా అక్కడ మీరు ఈ మాదిరి రాతలు రాయాల్సింది. జరిగిందే దొంగ ఓటింగు, దానికి మళ్ళా ఉత్కంఠ, దానికి మళ్ళా నువ్వా నేనా, దానికి మళ్ళా ప్రజాస్వామ్యం నిలబడింది అంటే మీ ఉద్దేశము దొంగ ఓటింగ్ జరిగిందన్న విషయం పులివెందుల మండల ఓటర్లకు లేక అంతో ఎంతో వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించిన ప్రజలకు మాత్రమే తెలుసు. రాష్ట్రంలోని మిగతా జిల్లాల వాళ్ళకు తెలియదు కదా. మన ఎల్లో మీడియాను అడ్డం పెట్టుకొని రాష్ట్రమంతా ఏదో నిజంగానే ఓటింగ్ జరిగింది, ఆ ఓటింగ్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది అని చెప్పి మభ్యపెట్టచ్చు అని చెప్పి ఈ మాదిరి రాతలు రాయడము ఎంత అనైతికమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది అనైతికం కాదా? అనైతికల్ కాదా ఇది? దొంగ ఓటింగ్ జరిగిందన్న విషయం మొత్తం స్పష్టంగా అందరికీ అర్థమైంది. అయినప్పటికీ మీరు ఈ మాదిరి రాతలు రాస్తా ఉన్నారంటే మీ న్యూస్ పేపరు, మీ ఛానల్ ఎంత అనైతికలో ఒకసారి గమనించుకోవాల్సిందిగా, ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. నిజమైన పోటీ జరిగి ఒక ఐదు ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలిచినా కూడా వారికి ఎనలేని తృప్తి, సంతోషం ఉండేది, మాకు ఎనలేని బాధ ఉండేది నిజమైన పోటీ జరిగింటే. కానీ ఈ మాదిరి పోలీసుల సంపూర్ణ సహాయ సహకారాలతో వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఈ పదహైదు బూతుల దగ్గర పెట్టి, బూతులు ఎదురుగానే వాళ్ళని పెట్టి, మా పోలింగ్ ఏజెంట్లు లోపలికి పోకుండా అడ్డుకొని ఏజెంట్ ఫారాలు చించి నిజమైన ఓటర్లు.
రాష్ట్రంలోని మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణ పథకం రేపటి నుంచి ప్రారంభం కానుంది. స్త్రీశక్తి పేరుతో అమలు చేసే ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించిన తర్వాతే జీరో ఫేర్ టికెట్ జారీ మొదలవుతుంది. విజయవాడ పిఎన్ బస్టాండ్లో శుక్రవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో సీఎం చంద్రబాబు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. ఈ పథకానికి ఏపీలో నివాసం ఉంటున్న